హాయ్ అండి, welcome to our channel. మనకి కార్తీక మాసం చివరికి రాగానే అందరికీ కూడా గుర్తొచ్చే కథ ఏమిటంటే పోలి స్వర్గం కథ. మనము పాడ్యం రోజు 33 లేదా 35 ఒత్తులను వెలిగించి దీపారాధన చేసిన తర్వాత పోలి స్వర్గం కథ వింటే చాలా మంచిది. అందుకే మీ అందరి కోసం ఈ రోజు అయితే పోలి స్వర్గం కథ వినిపించబోతున్నాను.
అనగనగా ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో 5 కోడళ్ళు ఉండేవారు. వారందరిలో చిన్న కోడలైన పోలికి చిన్నప్పటి నుంచి పూజలన్నా వ్రతాలన్నా మహా ఆసక్తి. కానీ అదే ఆసక్తి ఆమె అత్తవారికి కూడా ఉండటం వలన తనంతటి భక్తురాలు వేరొకరు లేరని అత్తగారి నమ్మకం. అదేవిధంగా ఆచారాలను పాటించే హక్కు ఆమెకే ఉందన్నది ఆమె అహంభావం. అందుకే కార్తీక మాసం రాగానే చిన్న కోడల్ని కాదని మిగతా కోడల్ని తీసుకొని నదికి బయలుదేరేది. అక్కడ తన కోడళ్లతో కలిసి చక్కగా నదీ స్నానం చేసి దీపాలను వెలిగించుకుని వచ్చేది. ఈలోగా కోడలు ఎక్కడ దీపం పెడుతుందేమోనన్న అనుమానంతో దీపం పెట్టేందుకు కావలసిన సామగ్రి ఏదీ ఇంట్లో లేకుండా చేసి నదీ స్నానంకి వెళ్ళేవారు. కార్తీక మాసంలో పోలి దీపం పెట్టకుండా ఉండేందుకు అత్తగారు చేసిన ప్రయత్నాలు సాగలేదు. పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి కాస్తంత పత్తిని తీసుకొని దాన్ని ఒత్తులా తయారు చేసి కవ్వంకున్న వెన్నను తీసి ఆ ఒత్తికి రాసి ద్వీపాన్ని వెలిగించింది. ఆ దీపం కూడా ఎవ్వరికీ కనిపించకుండా ఉండేందుకు దాని మీద బుట్టని బోర్లించింది. ఇలా కార్తీక మాసం అంతా నిర్విఘ్నంగా దీపాలను వెలిగించింది పోలి. చివరికి అమావాస్య రోజు రానే వచ్చింది. కార్తీక మాసం చివరి రోజు కాబట్టి ఆ రోజు కూడా నదీ స్నానం చేసి ఘనంగా కార్తీక దీపాలను వదిలేందుకు అత్తగారు బయలుదేరింది. వెళ్తూ వెళ్తూ పోలి ఆ రోజు కూడా దీపాలను పెట్టే తీరిక లేకుండా ఇంటి పనులు అన్నీ కూడా అప్పగించి మరీ వెళ్ళింది. కానీ పోలి ఎప్పటిలాగే ఇంటి పనుల్ని చకచక ముగించేసుకుని కార్తీక దీపాన్ని వెలిగించింది. ఎన్ని అవాంతరాలు వచ్చినా ఎంత కష్టసాధ్యమైనా కూడా ధర్మాచరణ చేసిన పోలిని చూసి దేవతలకు ముచ్చట వేసింది. వెంటనే ఆమెను స్వర్గానికి తీసుకువెళ్లేందుకు విమానం దిగివచ్చింది. అప్పుడే ఇంట్లోకి చేరుకున్న అత్తగారు ఆమె కోడళ్ళు ఆ విమానాన్ని చూసి అది తమ కోసమే వచ్చిందని మురిసిపోయారు. కానీ అందులో పోలి ఉండేసరికి పోలిని చూసి ఆశ్చర్యపోయారు. ఎలాగైనా ఆమెతో పాటుగా తాము కూడా స్వర్గానికి వెళ్లాలనుకునే ఆత్రంలో పోలి కాళ్లను పట్టుకుని వేలాడే ప్రయత్నం చేసినా ఉపయోగం లేకపోయింది. విమానంలో దేవతలు పోలికి మాత్రమే స్వర్గానికి చేరుకునేంతట నిష్కల్మషమైన మనసు ఉందని చెబుతూ వారిని కిందకి దించేశారు.
ఈ విధంగా కార్తీకం చివరి రోజున పోలి స్వర్గంకి వెళ్ళడం వలన అందరూ కూడా పోలి పాడ్యమి అని దీనికి పేరు పెట్టారు.
స్త్రీలందరూ కార్తీకం అన్ని రోజులు అలానే పాడ్యం రోజు పోలిని తలుచుకుంటూ అరటి డొప్పల్లో ద్వీపాన్ని వదులుతారు.
ఇలా అరటి డొప్పల్లో నదిలో వదిలిన దీపాలను చూసుకుంటూ పోలిని తలుచుకుంటారు. కార్తీక మాసంలో ఏ రోజు దీపాన్ని వెలిగించకపోయినా పాడ్యం రోజు 33 ఒత్తులను వెలిగించటం వలన మాసమంతా కూడా దీపారాధన చేసిన పుణ్యం వస్తుందని చెబుతున్నారు. అదేవిధంగా పాడ్యం రోజు బ్రాహ్మణులకి దీపదానాన్ని చేసిన, స్వయం పాకాన్ని దానం చేసిన చాలా మంచిది. తెలుగువారు ఇటు పోలిని అటు దీపాన్ని కూడా శ్రీ మహాలక్ష్మి రూపంగా భావిస్తుంటారు. అందుకని చాలా మంది ఈ పోలి దీపాన్ని అమావాస్య రోజున కాకుండా మరునాడు వచ్చే పాడ్యం రోజున వెలిగించుకుంటారు. అదేవిధంగా కార్తీక మాసం దీపాలను వెలిగిస్తే స్వర్గానికి చేరుకుంటామా లేదా అన్నది తర్వాత మాట. ఇక్కడ చూసినట్లయితే పోలి అత్తగారు నదీ స్నానానికి వెళ్ళి మరీ దీపారాధన చేశారు. కానీ పోలి మాత్రం ఇంట్లోనే ఉంటూ దీపారాధన చేసుకుంటూ స్వర్గంకి వెళ్ళింది. మనం ఇక్కడ ఎంత పూజ చేశామా, ఎన్ని దీపాలు పెట్టామా అన్ని మాట కాకుండా నిజమైన భక్తితో ఒక్క దీపాన్ని వెలిగించినా సరిపోతుంది అన్నది ఈ కథ అర్థం. ఈ విధంగా పోలి కథ అయితే ముగిసింది. మీరందరూ కూడా పాడ్యం రోజు ఉదయాన్నే లేచి 33 ఒత్తులను వెలిగించి ఈ కథనైతే వింటారని అనుకుంటున్నాను. మీ అందరికీ కూడా ఈ వీడియో అయితే నచ్చిందనే అనుకుంటున్నాను. Thank you for watching.